Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే వరి పండించే ప్రతి రైతులకి చాలా అవసరం అండి ఈ వీడియో. ఎందుకనంటే వరిలో చిరుపొట్ట దశలో కీలకమైన కెమికల్స్ స్ప్రే చేసినట్లయితే మీ పంట ఆరోగ్యకరంగా ఉంటుందండి. అయితే ఇక్కడ టాపిక్ ఏంటంటే చిరుపొట్ట దశలో ఏ కెమికల్స్ స్ప్రే చేస్తే ఎన్నులు పెద్దవిగా దృఢంగా వస్తాయి, అదేవిధంగా కాండం దొలుచు పురుగు రాకుండా ఉండాలంటే ఏ కెమికల్ స్ప్రే చేయాలి, అదేవిధంగా పాలు గింజలకి నిండుగా ఎక్కి ఎన్నులు పెద్ద పెద్ద ఎన్నులుగా రావాలంటే ఏ కెమికల్స్ కలిపి పిచికారీ చేయాలనే దాని గురించి ఇప్పుడు క్లారిఫికేషన్ ఇస్తానండి. మన ఛానల్ని ప్రతి ఒక్క రైతు సబ్స్క్రైబ్ చేసుకో ఉండాలండి. ఎందుకనంటే రైతు అనే వారికి ప్రతి ఒక్క సలహాలు సూచనలు మా ఛానల్లో ఖచ్చితంగా గుడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము కనుక. అయితే ఇక్కడ టాపిక్లో పోతే వరిలో కాండం దొల్చు పురుగు, మొగ్గి పురుగు, తెల్లెన్నులు రాకుండా ఉండాలంటే ప్రస్తుతం ఉన్న కెమికల్ వచ్చి ఐసోసర్క్లిమ్ అండి. ఇది సింజెంటా కంపెనీలో ఇన్సిపియా అనే పేరుతో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎకరానికి 120 ml ఖచ్చితంగా స్ప్రే చేయాలండి. ఇక్కడికి కాండం దుల్చు పురుగు అంతం అవుతాదండి. నెక్స్ట్ ఎన్నులు దృఢంగా రావాలంటే ఇక్కడ అగ్రోమిన్ మ్యాక్స్ అండి, ఏరీస్ కంపెనీలో ఉంటుంది ఫ్రెండ్స్. రేటుని బట్టి ఎకరానికి అర కేజీ చొప్పున కానీ లేదా 300 గ్రాముల చొప్పున కానీ కలిపి స్ప్రే చేసుకోవాలండి. నెంబర్ థర్డ్, చిరుపొట్ట నుంచి ఎన్నులు బయటకు వచ్చేంత వరకు కాండంలో ఎటువంటి డిసీజు లేకుండా ఉంటే అటువంటి పొలము నీటుగా దిగుబడి ఎక్సలెంట్గా వస్తుందండి. కాండంలో అంటే కుళ్ళు తెగులు, పాము పొడ, పండు తెగులు ఇటువంటివి అరికట్టాలంటే బెస్ట్ మెడిసిన్ వచ్చి నెంబర్ 1 గొడివా సూపర్ అండి, ఎకరానికి 200 ml అండి. నెంబర్ 2 సెల్టిమా ఎకరానికి 250 ml అండి. అదేవిధంగా గెలీలియో వే ఎకరానికి 250 ml అండి. అదేవిధంగా అమిస్టార్ టాప్ ఎకరానికి 200 ml అండి. ఇవన్నీ ఏది దొరికినా మార్కెట్లో ఏదైనా ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్, ఈ కుళ్ళు తెగులుకు సంబంధించి. తరువాత అగ్రోమిన్ మ్యాక్స్ అదేవిధంగా ఇన్సిపియో కలిపి మీరు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే చిరుపొట్ట దశలో మీ యొక్క వరి పొలం నీట్గా ఎక్సలెంట్గా దృఢంగా ఎన్నులు వచ్చి మంచి దిగుబడి క్వాలిటీగా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైతే నేను చెప్పిన ఈ మూడు ప్రోడక్ట్స్ చిరుపొట్ట దశలో స్ప్రే చేసుకున్నట్లయితే వారికి వ్యవసాయంలో తిరిగే ఉండదండి, అనుకున్న దిగుబడి సాధించవచ్చునండి. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.